ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి శనివారం నాడు నిర్వహిస్తూ వస్తున్నారు. దీనిలో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారిసత్రం మండల కేంద్రంలో శనివారం నాడు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. దొరవారి సత్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ ప్రజా దర్బార్లో మొత్తం 58 అర్జీలను స్వీకరించగా సమస్యల తక్షణ పరిష్కారానికి ఎమ్మెల్యే వెంటనే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక శాఖల వారీగా అర్జీల వివరాలు చూస్తే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధిలో 21 అర్జీలు, మండల రెవెన్యూ అధికారి కార్యాలయంకి సంబంధించి 14 అర్జీలు, ఇక ఇతర శాఖల అధికారులకు సంబంధించిన 23 అర్జీలను ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ క్షుణ్ణంగా పరిశీలించి తక్షణ పరిష్కారం కోసం సంబంధిత అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ ప్రజల సమస్యలపై అధికారులు బాధ్యతాయుతంగా స్పందించాలని, పరిష్కారంలో ఎలాంటి జాప్యం జరగకుండా చూడాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొని ప్రజా దర్బార్ను విజయవంతం చేశారు.
స్కూల్ రోడ్డు కూడా మనకు ఐడియా ఉంది, శాంక్షన్ వచ్చింది అనుకుంటా, పిఆర్ దగ్గర ఉంది, నేను త్వరలోనే చెప్తాను, నేను చూస్తాను.
ఎవరో చెప్పాలమ్మా. శాంక్షన్ పెట్టినారు.
పెట్టినప్పుడు పట్టా ఇచ్చారు. మన జగన్ సర్వే చేసినప్పుడు ప్రభుత్వ భూమిని చూపిస్తుంది. ఈ నంబర్ మనకు 3.5 ఎకరాలు ఉంది. మండలాలు పెట్టి పట్టా ఇచ్చాడు ఎంఆర్ఓ. ఇప్పుడు
మీరు ఒకసారి ఎస్టిమేట్ లిస్ట్ కూడా ఇవ్వండి, ఎంతవరకు ఏ రోడ్స్ వరకు డ్యామేజ్ అయింది.
వెళ్ళిపోవాలా?
వాళ్ళ అధికారుల మీద అర్జీ స్కూల్ పరిధిలో జరుగుతుంది కాబట్టి వాళ్ళు రెస్పాన్సిబుల్ కదా, మనం ఎట్లా పడితే అట్లా ఇవ్వడానికి లేదు.
వాళ్ళకి సంబంధించిన ప్లేస్ అయితే బాగుంటుంది మేడం.
అవును,
చూసి చెప్పుకున్నాడు ఆ ప్లేస్ ఓకే. మళ్ళీ స్కూల్లో
మేడం ఇల్లు కట్టుకోవాలని చోటు కలుపుకున్నాను. పండ మయనకు లేపాను మేడం. సిద్ధేవ్ సార్ అనే అబ్బాయి నా పక్కన ఇల్లు అబ్బాయి కాంపౌండ్ కట్టుకునేసి నాకు యువతలు ఏం పని లేదు కదా, అబ్బాయి సంబంధం లేదు.
లేదు పట్టా ఉంటే కొనేదా మనం సపోర్ట్ చేయడానికి, అది గవర్నమెంట్ స్థలం, అది వీళ్ళకి ఎలా చెప్తామమ్మా, అది ప్రాబ్లం. అందుకు మేము కూడా
అవును సార్.
ఒకసారి ఎంక్వైరీ
అయితే అప్పటి నిధులు ఎలా అయిపోయినాయి ఏదైనా విషయం కూడా తెలియదు మేడం. ఇప్పుడు ఆన్లైన్ కూడా పోయింది. మళ్ళీ మీరు ఒకసారి దీన్ని కొత్తగా పునర్నిర్మాణం చేసి మళ్ళీ కొత్త నిధులు మంజూరు చేసి షాదీ మంజూరు పూర్తి చేస్తుంది మేడం. కన్నా కళ్యాణ మండపాలు అలా చేస్తారు మేడం. కానీ ముస్లిమ్స్ మొత్తం షాదీ మంజూరు చాలా ఇంపార్టెంట్ మేడం. వివాహాలు చేసుకోవాలన్నా ఇంకేదన్నా బక్రీద్ నమాజ్ చేసుకో ఇంకేదన్నా కానీ అన్ని విధాలు మొత్తం ఇది చాలా అవసరం మేడం.
స్కూల్ చేసుకుంటూ వస్తాం.
అదే మేడం, వాటర్ ట్యాంక్ కూడా ఇంకా శిథిలావస్థకు వచ్చేసింది మేడం, పడిపోయే స్థితిలో ఉంది. దొరవారిసత్రం మేడం హెడ్ క్వార్టర్
అదే అండి
చాలా ఇబ్బందులు పడుతున్నాం మేడం.
మనకు అదే మీరు అర్థం చేసుకోవాల్సింది, ఇష్యూస్ అన్ని చోట్ల ఉన్నాయి.
ఖచ్చితంగా మేడం, తప్పకుండా
అంటే మీరు చెప్పిన వాటర్ ట్యాంక్ కానీ ఇవన్నీ కూడా సో మనం చేపిస్తాంలేండి, వన్ బై వన్ చేపిస్తాం. రోజు మొట్టమొదటిసారి మనం గ్రీవెన్స్కి దొరవారిసత్రం మండలంకి రావడం జరిగింది. ఇదంతా ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదట్లో ప్రజా సమస్యలు చాలా ఎక్కువగా ఉండేవి. రాను రాను ప్రజా సమస్యలు మెల్లిగా తగ్గుతూ వస్తున్నాయి.
ఇలా ప్రజలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మేమే వాళ్ళ దగ్గరకు వచ్చి ఇట్లా గ్రీవెన్స్ డే ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసి వాళ్ళకున్న సమస్యలు తీర్చుకొని వాటిని గుండా పరిష్కారం వైపు ముందుకు అడుగులేస్తూ ఈ ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా ప్రతి మండలానికి అలాగే ప్రతి గ్రామాన్ని కూడా విజిట్ చేసి ఆ గ్రామస్తుల్ని కలిసి ఆ గ్రామంలో ఉన్న సమస్యల్ని తెలుసుకొని వాటి పరిష్కారం వైపు ముందుకెళ్లేలాగా ఈ ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనునిత్యం కూడా అలుపెరగకుండా ఆయన ప్రజల సమస్యల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, అలాగే అభివృద్ధి కోసం కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. అలాగే మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా రాష్ట్రాన్ని గతంలో ప్రజలు పడ్డ ఇబ్బందుల్ని గుర్తించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి వారం కూడా మనము అధికారులు సోమవారం గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తే తర్వాత మనం కూడా ప్రజా సమస్యలు కొన్ని తెలుసుకోవడానికి మనం ఇక్కడ ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ దాన్ని పరిష్కారం వైపు ముందుకెళ్తున్నాం. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఎన్ఆర్జీఎస్ ద్వారా, ఇప్పుడే అధికారులందరూ కూడా చెప్పారు, ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎన్నో రోడ్లు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో మొదట్లో నేను ప్రచారంకి వచ్చినప్పుడు కనీసం వెహికల్ వెళ్ళడానికి కూడా ఇబ్బందులు పడేంతగా రోడ్లు నిన్నాయి. ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లన్నీ కూడా మొదటి విడతగా మనం ప్రతి మండలానికి 2 కోట్ల లెక్కన మనము రోడ్లన్నీ కూడా వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ రెండో విడతలో కూడా 1.5 కోటితో మనం ప్రపోజల్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాం. శాంక్షన్ కూడా వచ్చేసింది. త్వరగానే అవి కూడా రోడ్లన్నీ కూడా వేస్తున్నాం. ముఖ్యంగా ప్రజల్లో ఉన్న సమస్య ఇల్లు, హౌసింగ్ మీద ఎక్కువగా వస్తున్నాయి. అవన్నీ కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ సర్వే చేసి ఎవరికైతే 20 సంవత్సరాల ముందు ఇల్లున్నాయో లేదా ఎవరికి లేవో, కొంతమంది ఒకే ఫ్యామిలీలో మ్యారేజ్ అయ్యి విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు హౌసింగ్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు హౌసింగ్ గురించి ఎక్కువ ధ్యాస పెడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ని కూడా మనకు ఎక్కువగా సర్వేలు చేసి హౌసింగ్ ఎవరికి లేవో అందరికీ కూడా హౌసెస్ అంతా కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మొన్న మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు జిల్లాకు వచ్చినప్పుడు కూడా నేను అక్కడ ఆయనకి విన్నవించుకున్నాను. చాలా వరకు మనకు ఇళ్ల స్థలాలు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని వాటికి కూడా అధికారులకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు. ఎక్కడైతే ప్రతి మండలంలో కూడా సర్వే చేసి గవర్నమెంట్ భూములు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా పేదవాళ్ళకి ఇళ్ళ పట్టాలు లేని వాళ్ళకి, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి కూడా సర్వే చేసి అవంతా చూసి ఇళ్ల పట్టాలు ఇమ్మని కూడా ఆ రోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికారులకు కూడా నేను చెప్పాను, అన్నీ కూడా అన్ని మండలాల్లో కొంతవరకు మనం సర్వే చేసి పెట్టున్నాం. త్వరలోనే వాళ్ళంతా కూడా మ్యాపింగ్ చేసి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా వీలైనంత వరకు మనకు స్థలాలు ఉన్నంత వరకు కూడా ఇళ్ల పట్టాలు కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చి వాటికి తర్వాత హౌసింగ్ కూడా మనం ఏర్పాటు చేసుకుంటాం. ముఖ్యంగా మన నియోజకవర్గంలో కూడా ఇరకం దీవిలో ఉన్న చాలా మంది పడవ ప్రయాణం చేస్తూ ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకు కూడా మనం పూడికుప్పంలో స్థలం చూసి అక్కడ 270 వరకు కూడా మనం ఇళ్ల పట్టాలు ఇచ్చున్నాం. ఇంకా కూడా నేను ఓజిలి మండలంలో, పెళ్లకూరులో కూడా నేను సర్వే చేయించాను. తడ మండలంలో కూడా అక్కడ కూడా ఇళ్ల స్థలాలు, ఇక్కడ కూడా దొరవారిసత్రం మండలంలో కూడా గవర్నమెంట్ స్థలాలు ఉన్న చోట మనము ఇళ్ల పట్టాలు కూడా ఇస్తాం. ఎక్కువగా సమస్యలు వస్తున్నది దాని మీదే, ఇళ్ల పట్టాల కోసం, ఇళ్ల కోసం. అలాగే ఇవాళ అధికారికంగా అందరు కూడా చెప్పడం జరిగింది. ఈ కరెంటు సమస్యలు కొన్ని చెప్తున్నారు, అవన్నీ కూడా అధికారులు నోట్ చేసుకొని వాటి దిశగా ముందుకు వెళ్ళండి. అధికారులు, నాయకులు కోఆర్డినేట్ చేసుకొని మనందరి ధ్యేయం ఒకటే, అభివృద్ధి, ప్రజల సమస్యలు పరిష్కరించడమే మనందరం. మీరు నాయకులుగా మేం చేస్తున్నది, అధికారులుగా మీరు ఉన్నది కూడా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి. దాని దిశగానే అటు అధికారులు ఇటు నాయకులు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడ ప్రజా సమస్య ఉందో అక్కడ సొల్యూషన్ వైపు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే ఏదైనా సాల్వ్ కాని సమస్యలు ఏమన్నా ఉంటే నా దృష్టికి తీసుకొస్తే, ఏదైనా కలెక్టర్ గారితో మాట్లాడాల్సిన ఏదైనా ఉంటే నేను దాన్ని ఫార్వర్డ్ చేస్తాను. అలాగే ఈరోజు సత్రం మండలంలో గ్రీవెన్స్ మీ దగ్గర వచ్చిన అర్జీలన్నీ కూడా తీసుకొని తొందరగానే, వీలైనంత తొందరగా అవి పరిష్కారం వైపు పరిష్కరించేలాగా ముందుకు వెళ్తాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా నేను నియోజకవర్గంలోనే ఉంటాను కాబట్టి సమస్యలు ఏదన్నా ఉంటే ఇంటి దాకా తీసుకొస్తే నేను ఖచ్చితంగా పరిష్కరిస్తానని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.